ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. ఆ సాయినాథుని దయ వల్ల అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోని స్టార్ట్ చేస్తున్నాను. అనేక మానసిక సమస్యలతో బాధపడే వారికి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జాతకం చెప్పబడును. Guruji Sairaju. Phone number 9989113230. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, నరదృష్టి, నరఘోష, అప్పుల సమస్యలు, అలాగే స్త్రీ పురుష వశీకరణం, ఇలాంటి సమస్యలకు గురువుగారు కేవలం 11 రోజుల్లోనే పరిష్కార మార్గాన్ని చూపిస్తారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఫోన్లోనే ఫోటో చూసి స్వయంగా మీ సమస్యకు పరిష్కారాన్ని తెలియజేస్తారు. ఈ గురువుగారు మనకు తెలిసిన గురువుగారేనండి. అలాగే నా జీవితంలో, మా బంధువుల జీవితంలో కూడా ఎంతోమందికి ఎన్నో సమస్యలకు పరిష్కారాన్ని చూపించి ఎన్నో కుటుంబాలకు ఆదర్శంగా నిలిచారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. ఈరోజు సాయి సందేశం ద్వారా మనకు బాబాగారు అందించబోతున్నటువంటి సందేశం ఏంటి అంటే, తల్లి నీకు నమ్మకం ఉంటే తప్పకుండా విను. ఈ వీడియో పూర్తయ్యేలోపే తప్పకుండా శుభవార్త విని సంతోషిస్తావు అని చెప్పి బాబాగారైతే మనకి ఏదో తెలియని సందేశాన్ని తెలియజేయబోతున్నారండి. అదేంటో ఇప్పుడు బాబాగారి మాటల్లోనే విందాం. ఈ సాయిపై పూర్తి విశ్వాసం ఉంచి నేను చెప్పిన సందేశాన్ని మనస్ఫూర్తిగా వింటావని అనుకుంటున్నాను. ఎన్నాళ్ల నుంచో నువ్వు ఎన్నో రకాలైన సమస్యలతో బాధపడుతున్నా ఏదైనా ఒక నిర్ణయానికి కట్టుబడి నీవు ఉండాలి అనుకుంటావు. కానీ నీవు కనుక ఉంటే దారి ఎలా ఉన్నా సరే గమ్యాన్ని చేరుకునే దిశలోనే నీవు ఉండాలి తల్లి. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీకు బానిసగా మారుతుంది. కారణం లేకుండా కార్యము ఏ భగవంతుడు ఎప్పుడూ కూడా చేయడు కదా. బాహ్య దృష్టితో చూసినంత వరకు భగవంతుడి యొక్క చర్యలు నీకు విరుద్ధంగానే కనిపించినప్పటికీ నీ యొక్క అంతర్దృష్టితో చూసినప్పుడు మాత్రమే అవి సత్యరూపమున ధరిస్తాయి. భగవంతుడు తను నమ్మిన వారిని ఎప్పుడూ కూడా పతనం కానివ్వడు. ఆయన చర్యలు మనం ఎప్పుడూ కూడా లోకదృష్టితో చూడకూడదు. ఆయన చాలా గుణాతీతుడు. సాయిబాబా అందరివాడు కనుక అందరివాడైనటువంటి సాయిబాబా దృష్టితోనే మనం చూస్తూ ఉండాలి. సాయిబాబా తను నమ్మిన భక్తులను శిక్షించైనా సరే రక్షించడమే ఆయన యొక్క ముఖ్య ఉద్దేశం. ఎప్పుడూ కూడా నువ్వు దిగులు చెందవద్దు. ఎవ్వరూ లేరని అస్సలు బాధపడవద్దు. ఈ సాయి తన బిడ్డలను అనవసరంగా శిక్షించడు.
సముద్రుడు కోపించి కోపంతో భూమిని ఉంచాడు కదా, ప్రకృతి ఆ విధంగానే నేను మిమ్మల్ని ఎప్పుడూ కూడా కోపగించుకోను. ఎవరైనా సరే నిన్ను బాధ పెడితే తిరిగి వాళ్ళకి బాధ కలగాలని కోరుకోవద్దు. అలాంటి వారికి నువ్వు దూరంగా ఉంటే చాలు. ఎందుకంటే నీవు వేసే శిక్ష తాత్కాలికమైనదని గుర్తుంచుకో. మీరు ఈ పవిత్ర గ్రంథాలను ప్రతినిత్యం కూడా పారాయణం చేస్తూ ఉన్నావు. కానీ మీ మనస్సు నన్ను మురికిని విడువలేదు. మనస్సులోని వికారాలు అస్సలు తొలగలేదు. డబ్బు ఇచ్చి బజారులో ఇలాంటి పుస్తకాలు చాలా కొనుక్కోవచ్చు, కానీ మంచి మనుషులు మాత్రం ఎప్పటికీ దొరకరు కదా. అందుకే మనం ఎవరినైనా సరే అర్థం చేసుకునే మంచి గుణం ఉండాలి. ఎవరిని ఎప్పుడూ కూడా బాధ పెట్టకూడదు. నా బిడ్డలను నేను కాకపోతే ఇంకెవరికి ఇస్తాను? ఈ ప్రపంచంలో అందరూ కూడా నా బిడ్డలే. ఏ కారణాల చేతైనా నా మీద ద్వేషం పెంచుకున్నా నాకు ఎవరి మీద కూడా ఎలాంటి ద్వేషం అనేది అస్సలు ఎప్పటికీ ఉండదు. మీ జీవితం ప్రశాంతంగా ఉండాలంటే రెండే రెండు దారులు ఉన్నాయి తల్లి. మీ యొక్క సమస్యను ఇతరులకు ఎట్టి పరిస్థితుల్లోనూ చెప్పకూడదు. అలాగే ఇతరుల సమస్యల్లో కూడా నువ్వు అస్సలు తలదూర్చకూడదు. మరి ఈ రెండింటినీ ఈ బాబా చెప్పినా కానీ అశ్రద్ధ చేయకుండా గుర్తుపెట్టుకో తల్లి. తప్పకుండా నీ జీవితం అనేది చక్కబడుతుంది. సమస్య అనేది ఎప్పుడూ కఠినంగా ఉండదు కదా, సులభంగానూ ఉండదు. అది కేవలం మన దృక్పథంతో మాత్రమే ఉంటుంది. సమస్య కేవలం మన ముందు ఉండే ఒక సాధారణ సంఘటన మాత్రమే. దాన్ని సరైన రీతిలో అర్థం చేసుకోలేకపోతే కఠినంగా మలుచుకునేదే అవుతుంది. మనమే నువ్వు నాకు ఏమి ఇచ్చావు బాబా అని నన్ను నువ్వు నిలదీస్తావు కదా. కానీ మరి నీవు నీ తోటి వారికి ఎవరికైనా సరే ఏదైనా నువ్వు చేయగలిగినటువంటి చిన్నపాటి సహాయమైనా చేశావా చెప్పు? లేకపోతే ఎవరి కోసమైనా త్యాగం చేశావా? ఒక్కసారి నీకు నువ్వు ప్రశ్నించుకో. అప్పుడు నువ్వు వేసే ప్రశ్న అనేది మారుతుంది కదా తల్లి. నీ దానగుణమే, నీవు చేసే త్యాగమే ఎప్పుడూ నిన్ను ఆపదలో నుంచి కాపాడుతుంది. నా దృష్టి ఎల్లప్పుడూ కూడా నన్ను ప్రేమించే వారి యందే ప్రసరిస్తుంది తల్లి. నీవు ఏమి చేస్తున్నావు, నీవు ఎక్కడ ఉన్నావు, నీవు చేసే ప్రతి పని కూడా నేను ఎప్పుడూ కూడా కనిపెట్టుకుని ఉంటాను. ఆ విషయాన్ని నువ్వు గుర్తుంచుకుంటే చాలు. ఎవరు నన్ను ధ్యానించినా, నా నామమును స్మరించినా, నా లీలలు కీర్తించినా సరే నా అనుభవము ఎప్పటికీ కూడా పొందగలుగుతారు.
సకల కర్మలు కూడా వీడిపోతాయి. ఎల్లవేళలా కూడా నేను నా వాళ్ళ చేతనే ఉండి వాళ్ళని కాపాడుకుంటూ ఉంటాను. కష్టం కలిగినప్పుడు వెంటనే సంకల్పం చెప్పుకొని నా యొక్క సచ్చరిత్ర పారాయణము చేయి. నీవు పడుతున్న కష్టం నుంచి తప్పకుండా బయటపడతావు తల్లి. అలాగే నీకు ఇంట్లో విజయం అనేది తప్పకుండా సిద్ధిస్తుంది. కుండలు వేరైనా సరే మట్టి ఒక్కటే కదా తల్లి. అలాగే నగలు వేరైనా సరే బంగారం ఒక్కటే అవుతుంది. అలానే దేహాలు వేరైనా సరే పరమాత్మ ఒక్కటే అని తెలుసుకున్నవాడే నిజమైన జ్ఞానిగా పిలువబడతాడు. ప్రతి ఒక్కరూ అందరూ సమానంగానే ఉండాలి. కులమత భేద, ధనిక అనే భేదాలను ఎప్పుడూ కూడా చూపించుకోకుండా మానవులంతా కూడా ఒక్కటే అని చెప్పి సర్వేజన సుఖినో భవంతు అనే విధంగా మన జీవితాన్ని మనం కొనసాగించాలి. అందరూ జనాలు అందరూ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి మనం అనుకోవాలి తల్లి. కర్మలు చేయడంలో ఎప్పుడూ కూడా జాగ్రత్తగా ఉండాలి. అది మంచిదైనా చెడ్డదైనా జరిగిన దాని గురించి ఎప్పుడూ కూడా బాధపడుతూ కూర్చోకూడదు తల్లి. మన పని మనం చేసుకుంటూ వెళ్ళాలి. ప్రపంచంలో కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ ఎలా తెలుస్తుందో, అలాగే భగవంతుణ్ణి నమ్మిన వాడికి మాత్రమే దేవుని యొక్క విలువ తెలుస్తుంది. ఎన్ని కష్టములు వచ్చినా సరే ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మణ ఆ దైవాన్ని కనుక నమ్మితే నీ కష్టాలన్నీ కూడా వాటంతట అవే పటాపంచలైపోతాయి. బాబాను నమ్మిన భక్తులకు మాత్రమే తెలుసు ఆ భక్తి విలువ. అలాగే భక్తులకు చెడు మార్గంలోకి వెళ్తున్నా శిక్షించి అయినా సరే బాబా తనని తన మార్గంలోకి పెట్టుకొని కాపాడుకుంటాడు. అలాగే తన భక్తుల కోరికలను కూడా తన సమాధి నుండియే నెరవేరుస్తూ ఉంటాడు. ఈరోజు బాబాగారు అందించినటువంటి సందేశం మీకు నచ్చితే మరికొందరు సాయి భక్తులకు షేర్ చేయండి. మరొక చక్కటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.